శక్తి దేవునికి, శక్తిగల దేవునికి క్రీస్తు యేసు మూలముగా సంఘములో తరతరములు సదాకాలము మహిమ కలుగును గాక. చెప్దాం అందరం గట్టిగా ఆమేన్, ఆమేన్. మనము ఊహించిన వాటికంటే, మనము అడిగిన వాటన్నిటికంటే, నువ్వేం అడుగుతావో దానికంటే ఎక్కువగా నీకు ఇచ్చే దేవుడు. ఆమేన్. నువ్వేమైతే ఊహిస్తావో వాటికన్నిటికంటే ఎక్కువగా ఇచ్చే దేవుడు. ఇచ్చే దేవుని దగ్గరకు వచ్చి నీవు అడుగుతున్న మనవి ఆయనకు అనుకూలంగా ఉందో లేదో ఆలోచించి, నువ్వు అడుగుతూ ఉన్నప్పుడే నేను అడిగిందే కాదు, నాకు దానికంటే ఎక్కువగా ఇచ్చేవాడు నా దేవుడు అని నీవు నీ హృదయంలో విశ్వసించాలి. సొలొమోను అడిగింది ఒకటి, పొందింది నాలుగు. నీ జీవితంలో కూడా నీ విన్నపం దేవునికి అనుకూలమైనది అయితే నువ్వు ఒకటి అడిగితే దేవుడు నాలుగుగా ఇచ్చేటువంటి వ్యక్తులు, నాలుగుగా ఇచ్చేటువంటి దేవుడు. నీ ఒకటి అడిగితే నీకు నాలుగుగా ఇచ్చేటువంటి దేవుడు. Praise the Lord, praise the Lord. మరొక మాట సందర్భం వచ్చింది కాబట్టి చెప్తా. హన్నా ప్రార్థన చేసింది దేనికోసము అంటే మీ అందరికీ తెలుసు, సంతానం కోసం. ఆమె ప్రార్థన చేసేటప్పుడే ప్రభువుని అడిగింది, ప్రభువా నాకు ఒక మగబిడ్డను దయచేయండి అని కదండి. ఆమె ప్రార్థన విజ్ఞాపన దేవునికి అనుకూలమైనది గనుక దేవుడు ఆలకించి హన్నాకు కుమారుణ్ణి ఇచ్చాడు. కానీ ఇక్కడ మీరు గుర్తించవలసిన విషయం ఏంటంటే, ఆమె ప్రార్థించేటప్పుడు ఉపవాసం ఉండి కన్నీటితో దేవుని సన్నిధికి వచ్చి దేవుని సన్నిధిలో తన ఆత్మను కుమ్మరించుకొని, వాక్యంలో అలాగే రాశారు, కుమ్మరించుకొని ప్రభు సన్నిధిలో ప్రార్థన చేయడం మొదలుపెట్టింది. ఎందుకు ఇంత తీవ్రంగా ఆమె ప్రార్థన చేస్తుంది అంటే, సంతానం లేని కారణాన్ని బట్టి ఆమెలో ఒక బలహీనత, కొంతమంది ప్రజలు ఆమెను బలహీనంగా చూడటం వలన ఆమె హృదయంలో ఒక దైవ వైరాగ్యం కలిగి, నాకు దేవుడే దిక్కు, ఇంకెవరు లేరు, దేవుడే నాకు సహాయం చేయాలని దేవుని దగ్గరికి వచ్చి కన్నీటితో తన హృదయాన్ని కుమ్మరించుకొని మనవి చేస్తూ ఉంది ప్రభువుకు. ఏమని? ప్రభువా నాకు ఒక్క కుమారుణ్ణి ఇవ్వండి. మనవి చేసిన ఈమె మనవితో పాటు మొక్కుబడి కూడా చేసుకుంటుంది. ఏమని? ఒకవేళ నీవు కుమారుణ్ణి ఇస్తే ఆ కుమారుణ్ణి నేను మరలా నీకు అమ్మా నీకు ఇస్తాను. ఈ మనవి దేవుడు అంగీకరించాడు, అనుకూలమైంది గనుక ఇప్పుడు ఈ హన్నాకు దేవుడు ఒక చక్కటి కుమారుణ్ణి ఇచ్చాడు. ఆమేన్.
అయితే కుమారుని పొందిన తర్వాత హన్నా, ఇక నేను అడిగాను, దేవుడు నాకు ఇచ్చేసాడు, ఇంక చాలని చెప్పి తన పనిలో తను సాగిపోలేదు. తను ఎట్లయితే దేవుని సన్నిధిలో మొక్కుబడి చేసుకున్నదో మొక్కుబడి ప్రకారం తీసుకొని వచ్చి కుమారుణ్ణి దేవునికి సమర్పించి, ఆ తర్వాత దేవా నువ్వు ఇచ్చినా ఇవ్వకపోయినా పర్వాలేదు, కానీ నీవు నాకు ఇచ్చిన కుమారుని బట్టి స్తోత్రం, నేను ఆ కుమారుని నీకు ఇవ్వాలనుకున్నాను, ఇచ్చేశాను. ఇప్పుడు ఏం జరిగింది అంటే మరలా దేవుడు ముగ్గురు కుమారులను ఇచ్చారు, ఇద్దరు కుమార్తెలను ఇచ్చాడు. ఇప్పుడు మొదట పుట్టిన ఈ శామ్యూల్ కాక, సమూయేలు కాక మరలా ఆమెకి ఎంతమంది అంటే ముగ్గురు కుమారులు, ఇద్దరు కుమార్తెలు, మొత్తం ఎంతమంది? ఇప్పుడు సొలొమోన్తో, శామ్యూల్తో కూడా ఎంతమంది? ఇప్పుడు ఆమె అడిగింది ఎవరిని? ఒక్క కొడుకుని. ఇప్పుడు ఈయన ఇచ్చింది ఎంతమందిని? అడిగిన వాటికంటే, ఊహించిన వాటికంటే ఎక్కువగా ఇస్తాడా, తక్కువగా ఇస్తాడా? మరి అడగటంలో ఏమైనా లోపమా? మనం అడగటంలో, వాస్తవంగా అడగటంలో లోపమని ముఖ్యంగా మీ ముందు పెడుతున్నాను. మీరు ప్రార్థన చేసుకుందాం, విజ్ఞాపన ప్రార్థనలు అనగానే మీకు కనపడేటువంటి కొన్ని లక్షణములు మీ ముందు పెడతా. అమ్మ ఇంక ప్రార్థన చేయాలంటే నాయన అని అప్పుడే చేతులు ఎత్తి నీరుగుతూ ఆవలిస్తావు. అంటే నువ్వు ఆత్మపూర్ణంగా విజ్ఞాపన చేయాలని లేవని అర్థమైపోద్ది. కాబట్టి ఇంక నువ్వు ఈ గంట ప్రార్థన చేసినా నీకు విజ్ఞాపనకు జవాబు దొరకదు. ఏమే అర్థమైందండి? నీ విజ్ఞాపన ప్రార్థన దేవునికి అంగీకారంగా ఉందో లేదో దేవుడు అప్పుడే నిన్ను గుర్తిస్తుంటాడు. ఈమె దేవుని ఎదుటికి వెళ్ళిన తర్వాత తన హృదయాన్ని సమర్పించుకుని కన్నీటితో ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్న ప్రార్థన దేవుడు చూశాడు. చూశాడు కనుకనే ఈమె అడిగింది ఒకటైతే ఇంకా ఐదంతలుగా ఎక్స్ట్రా ఇచ్చేశాడు. నీవు అడిగిన వాటికంటే, ఊహించిన వాటికంటే.